అందరికీ hi. Bigg Boss season nine ఇంకా తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం మనం. మనం కళ్యాణ్ని విన్నర్గా చూడాలంటే మనం చేయాల్సిందల్లా ఏంటో తెలుసు కదా. కళ్యాణ్కి మర్చిపోకుండా ఓట్ చేయండి. కళ్యాణ్ నామినేషన్లో లేని విషయం అందరికీ తెలిసిందే కదా. తను టాప్లో ఉన్నాడు కాబట్టి తన్ని తొక్కేయాలని చూసే చాలా మంది పెరిగిపోయారు ఇప్పుడు. ఎందుకంటే తన టాప్లో గెలిపోయాడు, ఎక్కడ గెలిచేస్తాడా అని తను నెగిటివ్ చేసి దొరికిందే సందనుకుంటూ తన మీద పడిపోయే వాళ్ళు చాలా మంది పెరిగిపోతున్నారు. మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మనం మర్చిపోకుండా కళ్యాణ్కి ఓట్ చేయాలి. తన ఫైనల్లో ఉన్నాడు కదా, తనకి ఓట్ చేయకపోయినా పర్వాలేదు. టాప్ ఫైవ్ పొజిషన్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాడు. మన కళ్యాణ్కి ఇంకా అది ఇంకా అని అనుకుంటున్నారేమో. లేదు, అట్లా అయితే ఎవరు అనుకోవద్దు. ఖచ్చితంగా మనం ఓట్ చేస్తేనే కళ్యాణ్ విన్నర్గా చూడగలం. ఆ విషయం అందరూ గుర్తుంచుకోండి. కళ్యాణ్కి ఖచ్చితంగా ఓట్ చేయండి, అందరి చేత ఓట్ చేపించండి. మనం కళ్యాణ్ విన్నర్గానే బయటికి తీసుకురావాలి. కళ్యాణ్ మీద ఎవరెంత నెగిటివ్ చేసి స్ప్రెడ్ చేయాలని చూసినా చివరికి కళ్యాణే విన్నర్, కళ్యాణే విన్నర్ అయ్యాడ్రా అనుకునేలా కళ్యాణ్ని మనందరం కలిసి విన్నర్ని చెయ్యాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.